ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున మనం అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ అనేటువంటి శ్లోకంలో అనంత విజయం అనేటువంటి శంఖాన్ని కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు ధర్మరాజు పూరించారని, నకుల సహదేవులు సుఘోషం మణిపుష్పకం అనేటువంటి శంఖాలను పూరించారని, అంతకుముందు పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. పాంచజన్యం అనేటువంటి శంఖాన్ని హృషీకేశుడు కృష్ణ పరమాత్మ, దేవదత్తం అనేటువంటి శంఖాన్ని ధనంజయుడు అంటే అర్జునుడు, పౌండ్రం అనేటువంటి మహాశంఖాన్ని భీమసేనుడు పూరించారు అని తెలుసుకుందాం. దీనికి ముందు ఒక్క శ్లోకం మీకు గుర్తుందా? తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఈ శ్లోకం మీరు గమనించినట్టయితే ఇంతవరకు పాండవులు కానీ కృష్ణుడు కానీ ఏ ఏ శంఖాలను పూరించారు అని వాటి పేర్లతో సహా చెప్పుకున్నాం. కానీ యుద్ధంలో వీరు మాత్రమే గొప్పవారు ఉన్నారా అంటే ద్రోణాచార్య లాంటి వారు, భీష్మాచార్య లాంటి వారు, ఇంకా చాలా చాలా మంది మహనీయులు ఉన్నారు. అయితే ఇక్కడ సింహనాదం వినధ్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్ అని భీష్ముడు శంఖాన్ని పూరించాడు అని చెప్పాము, కానీ ఆ శంఖం పేరు చెప్పుకోలేదు మనం. దీని తర్వాత దీనిపైన వచ్చే ఒక శ్లోకం చెప్తాను. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః. దీని తర్వాత పైన వచ్చే శ్లోకంలో కూడా కాశ్యశ్చ శిఖండీ చ అని మహాత్ముల పేర్లు చెప్పి శంఖం దద్మౌ పృథక్ పృథక్ అంటే వాళ్ళ వాళ్ళు శంఖాల్ని పూరించారు ఇంతే చెప్పారనమాట. అంటే భీష్మాచార్యుల వారిది కానీ, ద్రోణాచార్యుల వారిది కానీ, కాశీరాజుది కానీ, ఇంకెవరైనా ఉత్తమ వీరులది కానీ, యుధామన్యువు ఎవరిని తీసుకున్నా వాళ్ళ శంఖాల పేర్లు ప్రస్తావనే చేయట్లేదు. ఇంకా కొంతమంది శంఖాన్ని పూరించారు అని కూడా చెప్పట్లేదు అనమాట. అంటే ఇందులో అంటే వ్యాస భగవానుడైన పాండవులు గొప్పవాళ్ళు అని చూపించడానికి, అంటే పక్షపాతంగా చేయటానికి ఏమన్నా వ్యాస మహర్షి వాళ్ళ శంఖాల పేర్లను చెప్పాడా అని అనుకుంటే తప్పవుతుంది. అంటే వ్యాస మహర్షి ఇందులో ఏదో తత్వాన్ని, రహస్యాన్ని దాచి ఉంచాడు అనేది ప్రప్రథమంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి, చాలా వాటిని శబ్దం చేయంగా శంఖనాదాన్ని మాత్రమే ఎందుకు ఇంత ఇంపార్టెన్స్గా భగవద్గీతలో ఒక మూడు నాలుగు శ్లోకాల వరకు శంఖాల పేరు చెప్తూ శంఖనాదం గురించే ఎందుకు ఇంతలా చెబుతున్నారు వ్యాస మహర్షి?
అంటే శంఖనాదం యోగాభ్యాసంలో ప్రాథమికమైన ప్రవృత్తికి సూచనం. ఏమిటి యోగాభ్యాసానికి శంఖానికి సంబంధం ఏమిటి అంటే, హృదయానికి శంఖానికి ఉన్న సంబంధం ఒకటి తెలుసుకోవాల్సి ఉంటుంది. హృదయం అంటే జనరల్గా హర్ట్ అంటాం. అంటే ఇప్పుడు కాసేపు మన సైన్స్ ఇంగ్లీష్ అవి పక్కన పెట్టేస్తే, హృదయం అంటే మనం ఇంతకు ముందు రోజు కూడా చెప్పుకున్నాము, హృదయంలో పరమాత్మ ఉంటాడు. హృద్ అయం అంటే హృదయంలో నివసించేటువంటి పరమాత్మ. అయం అంటే పరమాత్మ, అంటే మన మనస్సులో పరమాత్మ కొలువై ఉంటాడు. మనం చేసుకునే సత్కర్మలు, సాధన, ఇవన్నీ ప్రతి ఒక్క జన్మలో మనం కొంచెం కొంచెం చేసుకునే సాధన మొత్తం ఈ హృదయంలో సేఫ్ డిపాజిట్ లాగా, అంటే మన బ్యాంక్లో అమౌంట్ వేసుకుంటే ఎంత సేఫ్గా ఉంటుందో, మనం ప్రతి జన్మలో చేసుకునేటువంటి పుణ్యం అనేది ఈ హృదయంలో సేఫ్ డిపాజిట్ లాకర్ లాగా అక్కడ సెక్యూర్డ్గా చేయబడుతుంది అన్నమాట. ఇంతే కాకుండా హృద్ అనే శబ్దం తీసుకుంటే ఫస్ట్ హృ, ఈ హృ అనే అక్షరాన్ని ఒక రెండు మూడు సార్లు మీరు ప్రొనౌన్స్ చేయండి నాతో పాటు. హృ, హృ అంటే గాలి అనేది మన హృదయంలో సుడులు సుడుగలాగా తిరిగి అక్కడ ఒక దగ్గర కట్ అయినట్టు ఆగుతుంది. హృ బేసికల్గా ఏంటంటే మన భాష తెలుగు భాష అయినప్పటికీ తెలుగు సంస్కృతం నుంచి వచ్చింది. అంటే సంస్కృతం తల్లి వంటిది, మన భాష సంస్కృతం. ఈ సంస్కృతంలో ప్రతి అక్షరం వెనక ఒక రహస్యం, పరమార్థం, ఉచ్చారణలో కానీ ఆ శ్వాసలో కానీ, అంటే ఏ అక్షరం ఎక్కడ నుంచి మొదలయ్యి వాటి ధ్వని వస్తుంది అంటే కంఠం నుంచా, నాభి నుంచా, పెదవుల నుంచా, ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క శబ్దం ఒక నిక్షిప్తమైన ప్రదేశంలో ఉంచాడట ఆ పరమాత్మ. ఏ అక్షరాన్ని ఎలా పలుకుతే దాని వలన ఉపయోగాలు ఏంటి? ఈ హృ అనే దాంట్లో ఈ గాలి ఎలా అయితే మన హృదయంలోకి వెళ్ళి సుడులు సుడులుగా తిరిగి ఒక అర్ధసుడి దగ్గర ఆగుతుందో, శంఖంలో కూడా అంటే అన్ని శంఖాలు ఊపితే సౌండ్ వస్తుంది అని కాదు, కొన్ని ప్రత్యేకమైన శంఖాలు ఊపితేనే ఆ శంఖనాదం చేయగలం. ఆ శంఖం ఎలా ఉండాలి? లోపల సుడులు ఉండాలి. ఆ సుడి ఒక దగ్గర సగానికి కట్ అయినట్టు మనం అంటే కొంచెం తీక్షణంగా పరీక్షిస్తే తెలుసుకోగలము. అలా ఉండే శంఖాన్ని పూరిస్తేనే ఆ శబ్దం వస్తుంది. మరి ఈ శబ్దము అక్షరాల గురించి పెద్ద శబ్ద శాస్త్రమే ఉందంట ఉపనిషత్తుల్లో. కానీ మనకు ఇప్పుడు అంత శాస్త్రం అవసరం లేదు కాబట్టి హృ అనే అక్షరం చాలా విలువైనది, చాలా మంచి శబ్దం వస్తుంది అని అర్థం. అంతేకాకుండా ఈ హృదయంలో ఈ సుడులు సుడులు తిరిగేటువంటి గాలితో హృదయాన్ని మంచి అక్షరాలతో, పదాలతో, పద్యాలతో, శ్లోకాలతో నింపుకొని ఈ హృదయాన్ని పరమేశ్వరునికి దగ్గరగా, అంటే మనలో మంచిని రేకెత్తించేలాగా ఎప్పుడైతే మనం మంచి శబ్దాలను వింటామో, మంచి శబ్దాలని ఉచ్చరిస్తామో ఆటోమేటిక్గా మన హర్ట్ ఎప్పుడు మంచి చేయాలి అని కోరుకుంటుందంట. సో అలా మనమే ఆటోమేటిక్గా సత్ మార్గంలోకి, అంటే మంచి మార్గంలోకి వెళ్ళిపోతాం. ఇది హృదయానికి, శంఖానికి, సుడులకి ఆ హృ అని గాలి తీసుకోవడంలో ఉండడానికి చాలా అర్థం. ఇంకా దీని వెనకాలకెళ్తే పరమార్థం చాలా ఉంది, మనకు ఊహకకే అందనిది ఉంది మన ఉపనిషత్తులలో. అయితే ఇక్కడ మనం ఎపిసోడ్ స్టార్టింగ్లో రెండు ప్రశ్నలు వేసుకుందాము. చాలా శబ్దాలు చేయంగా శంఖనాదాన్ని మాత్రమే ఇన్ని శ్లోకాలలో చెప్పడానికి ఉద్దేశం ఏమిటి? ఇంకొకటి, పాండవులు పూరించిన శంఖాలు పేర్లను మాత్రమే ఎందుకు వ్యాస భగవానుడు ఇంతలా చెప్తున్నారు? వేరే వాళ్ళు పూరించిన శంఖాల పేర్లు ఏవి మనకు కనిపించట్లేదు. భీష్మ పితామహుడు ఫస్ట్ అందరికన్నా శంఖాన్ని పూరించిన ఆ శంఖం పేరు కూడా మనకి ఇక్కడ కనపడదు. అయితే మొదటి ప్రశ్నకు మనకు అర్థమైపోయింది, శంఖనాదం గురించి వ్యాసుల వారు ఎందుకు ఇక్కడ ఇంతలా చెప్తున్నారు అంటే హృదయంలో మంచి గాలిని నింపుకోవాలి. ఆ మంచి గాలిని ఎలా నింపుకుంటాము? మంచి శ్లోకాలు, పద్యాలు, వీటి వల్ల మంచి గాలిని నింపుకొని మంచి పనులు మన హృదయం చేసేటువంటి ఒక స్థితికి మనం తీసుకొస్తాం. దీనికి శంఖం ఉదాహరణగా చెప్పుకుందాం. మరి పాండవుల శంఖాల పేర్లు మాత్రమే ఇక్కడ చెప్పటానికి కారణం ఏమిటి? అనంత విజయం రాజా అంటే ధర్మరాజు గారు పూరించిన శంఖం పేరు అనంత విజయం. దీని గురించి మనం నిన్ననే చాలా డీటెయిల్డ్గా చెప్పుకున్నాము, ఆ పదానికి అర్థం కూడా తెలుసుకున్నాం. తర్వాత భీమసేనుడు పూరించినటువంటి శంఖం పేరు పౌండ్రం. దీని గురించి కూడా తెలుసుకుందాం. అంటే పౌండ్రం అనేటువంటి ఒక దేశంలో అందరి ఆకారాలు పెద్దగా ఉండేటివి. భీముడు కూడా ఆకారం పెద్దది కాబట్టి ఆయన చిన్న చిన్న శంఖాలు వద్దని చెప్పి పెద్ద శంఖం తెచ్చుకున్నాడు అని కథా సారాంశం. ఇది నిజంగా జరిగినదే, అది మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ వ్యాస మహర్షి గారు పౌండ్రం అనే పదాన్ని ఎందుకు వేశారు? మీరు ఒక్కసారి పుండ్రం అంటే ఏంటో అవగాహన ఉందా అండి ఎవరికైనా? పుండ్రం అంటే ఊర్ధ్వ పుండాలు, త్రియఃపుండాలు అంటారు పెద్దవాళ్ళు. అంటే ఊర్ధ్వ పుండాలు అంటే విభూతితో ఇలా నిలువు నామాలు రాస్తారు, త్రియఃపుండ్రాలు అంటే అడ్డనామాలు రాస్తారు. అసలు వీటికి సైన్స్కి మన వేదాలకి చాలా దగ్గర సంబంధం ఉందండి. ఈ నామాలు పెట్టడంలో ఉండే రహస్యం ఏమిటంటే ఈ పుండ్రధారణ దేనికి సంకేతం అంటే మనలో ఉండేటువంటి నాడులకు సంకేతం. అందులో నాడులు అంటే అందులో సంచరిస్తున్నటువంటి వాయువుకి సంకేతం. నాడులలో వాయువు అంటే కొంచెం సైన్స్ తెలుసున్న వాళ్ళైతే red blood cells carries oxygen to all the parts of our body అంటారు.
అంటే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ప్రతి బాడీ పార్ట్లోకి ఆక్సిజన్ని తీసుకెళ్తాయి. ఎందుకంటే ఆక్సిజన్ వెళ్ళకపోతే ఆ పార్ట్ పనిచేయదు. అంటే వాయువు అన్ని నాడాల్లో ప్రసరించాల్సిందే. ఏ నాడిలో ప్రసరించకపోయినా ఆ అవయవం సరిగ్గా పనిచేయదన్నమాట. ఈ నిలువుగా అడ్డంగా అంటే ఊర్ధ్వపుండాలుగా త్రిపుండాలుగా సంచరించేటువంటి ఈ వాయువు మీద భీష్మసేనుడు పట్టు సాధించాడు. ఆ వాయువుని నిరంతరించగలిగే అంతటి పట్టు సాధించాడు. బేసికల్గా ఆయన వాయుదేవు యొక్క అంశ యొక్క పుత్రుడు కనుక ప్రాణవాయువు మీద పట్టు సాధించాడు అనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. కనుక ఇక్కడ వ్యాసుల వారు అంటే మనము కూడా ఆ యోగాభ్యాసన కానీ ఆ నియంత్రణ కానీ సూచిస్తూ పౌండ్రం అనేటువంటి వాక్యాన్ని ఇక్కడ వేశారు. తర్వాత అర్జునుడు పూరించిన శంఖం పేరు దేవదత్తం. ఇది మనం చాలా విపులంగా చెప్పుకుందాం. అర్జునుడు అనేక సంవత్సరాలు సాధన చేశాడు, అనేక దేవతార్చనలు చేసుకున్నాడు. పాశుపత అస్త్రాన్ని కూడా చాలా సంవత్సరాలు తపస్సు చేసి మరీ పొందాడు. అంటే మనం వీటిని కేవలం బాణాలు ధనుసులు ఇలా చూస్తున్నాం, కానీ వాళ్ళు పరమాత్మకు దగ్గర అవ్వటం కోసం ఇవన్నీ గ్రహించారు అని. ఇక పైన ముందు శ్లోకాలలో మనం అర్జునుడిని ఒక దగ్గర గుడాకేశ అనే పేరుతో పిలుస్తామన్నమాట. గుడాకేశ అంటే గుడాకాయ ఈశ అని అర్థం. గుడాక అంటే నిద్ర. ఈ అర్జునుడు గుడాకేశుడైనాడట. ఎలా అంటే యోగాభ్యాసం ద్వారా నిద్రను నియంత్రించగలిగే కెపాసిటీని ఆయన సాధించుకున్నాడు. అంటే నిద్రపోడు ఆయన. నిద్రపోకుండా నిద్ర మీద కంట్రోల్, అంటే నిద్రపోకున్నా కూడా ఒక మనిషి ఎంత, మనం ఒక టూ త్రీ డేస్ నిద్రపోకపోతే ఉండగలమా అండి, నిద్రే లేకపోతే? కానీ ఆయన నిద్ర మీద ఆయన పట్టుని విజయాన్ని సాధించేశాడంట. అందుకే ఆయన గుడాకేశుడు. ఆ నిద్రపోయే సమయాన్ని కూడా వేస్ట్ చేయకూడదు అనే దీనితో ముందుగా దీనిని సాధించి తర్వాత అనేక దేవతార్చనలు, సాధన వీటిని చేసి దేవతా అనుగ్రహం బాగా పొందినవాడు. అందుకే దేవతా అనుగ్రహం పొందినవాడు కాబట్టే దేవదత్తం అనే శంఖం పేరుని ఈయనకు అన్వయం చేశారనమాట. ఇక నకులుడు పూరించిన శంఖం పేరు సుఘోష. అంటే సుఘోష మంచి శబ్దం కలిగినది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, హృదయాన్ని మంచి శబ్దంతో నింపుకుంటే సత్కర్మలు ఆచరిస్తాం, హృషికేశుణ్ణి చేరుకుంటాం, చూస్తామని. ఇక సహదేవుడు పూరించిన శంఖం పేరు మణిపుష్పకౌ. మణి పుష్పకౌ, మణి అంటే వజ్రం లాంటిదని తీసుకోవచ్చు కదా. పుష్పం అంటే ఒక మెత్తటి సాఫ్ట్ అయిన ఒక పుష్పం లాంటిది.
ఈయన సహదేవుడు కొన్ని విషయాల్లో చాలా కఠోరంగా ఉండేవాడటండి. కొన్ని విషయాల్లో చాలా పువ్వు కంటే మృదువుగా ఉండేవాడట. కానీ మహాత్ముల యొక్క మనసులు వజ్రం కంటే కఠోరంగా ఉంటాయని, పుష్పం కంటే కూడా చాలా సుకుమారంగా ఉంటాయని చెప్పేసి వేదశాస్త్రాల్లో ఉందన్నమాట. అంటే అధర్మం అనేది ఎప్పుడైతే ఎదురైతుందో మహాత్ముల హృదయాలు వజ్రానికంటే కఠినంగా, అంటే వాళ్ళు ఇచ్చేటువంటి శాపాలు కానీ వాళ్ళ వర్డ్స్ వచనాలు కానీ అంత కఠోరంగా ఉంటాయన్నమాట. అదే ధర్మం వైపు ఎవరన్నా ప్రయత్నిస్తున్నారు అని తెలిస్తే కూడా మహాత్ములు పుష్పం కంటే మృదువుగా వాళ్ళకి ఎలా సహాయం చేద్దాం, వాళ్ళని పై మెట్టుకు ఎలా తీసుకొద్దాం. ఇందాక కూడా చెప్పుకున్నాం కదా, మహర్షులు ధర్మరాజుకి మార్గనిర్దేశనం చేసి ముందుకు ఎలా వెళ్ళాలి అనడానికి ఎంతో సహకరించారని. అందుకని మణిపుష్పకం అంటే సహదేవుడు ఇటువంటి మహాత్ముల స్థాయికి చేరుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు కాబట్టి ఆయన శంఖానికి మణిపుష్పకం అనేటువంటి పేరుని అన్వయనం చేశారన్నమాట. బాగుంది కదండి ఈ శంఖాల పేర్లు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాము, ప్రాణాయామం అంటే అంత సులువైనది కాదు. మనం ఆరోగ్యంగా ఉండడం కోసమైతే యూట్యూబ్ వీడియోసో లేదంటే మనకు తెలిసిన ప్రాణాయామమో చేసుకోవచ్చు. కానీ ఒరిజినల్ అసలైన ప్రాణాయామం అంటే చాలా కష్టమైనది, ఉత్తమ గురువుల దగ్గర నేర్చుకోవలసినది, సొంత ప్రయోగాలు చేయకూడదు. కానీ ప్రాణాయామం చేయటం వల్ల అత్యున్నతమైన లాభాలు ఉంటాయి అని తెలుసుకున్నాము. ఈ భగవద్గీతను చదివితే అంతటి ప్రాణాయామం చేసిన ఫలితం కానీ అటువంటి లాభాలు కానీ పొందవచ్చు అని చెప్పి మహర్షులు చెప్పారు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అంటే భగవద్గీతలో ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం దాన్ని కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయటం వల్ల మన బాడీనే ఒక యోగా కేంద్రంలాగా తయారైపోతుంది. మనకు తెలియకుండానే మనం ప్రాణాయామం చేసినంత ఫలితాన్ని, మన ఆరోగ్య రహస్యాన్ని పొందుతామన్నమాట. మరి మనం కూడా ఈ భగవద్గీతను చదువుదాము, అన్ని లాభాలని పొందుదాము. ఈరోజు రేపు కొన్ని తప్పులు పోయినా చదవంగా చదవంగా మనమే సరిగ్గా చదవగలము. మరి ఈనాటి ప్రశ్న, హృదయానికి శంఖానికి గల సంబంధాన్ని ఒక్క వాక్యంలో చెప్పండి. గుడాకేశుడు అంటే ఏమిటి? శ్లోకాల పారాయణ చేసుకుందామా మరి?
ॐ श्री परमात्मने नमः। श्रीमद्भगवद्गीता अथ प्रथमोऽध्यायः। अर्जुनविषादयोगः। धृतराष्ट्र उवाच। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुयुत्सवः।
మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజ్యశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరా మదర్తే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాः సహసైవాభ్యహన్యంత శశబ్దస్తు ములోభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే महति స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదగ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరः. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితः. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.